యావత్ భారతదేశంలో ఎస్సీలకు నిజమైన స్వాతంత్రం నిన్న ఆగస్టు 1వ తారీఖున భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు అని చెప్పి ఈరోజు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఎస్సీ వర్గీకరణ ప్రధాన లక్ష్యంగా 94వ సంవత్సరంలో ఎస్సీ వర్గీకరణ అనే విషయం మీద మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏర్పడింది. ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో మొదలైనటువంటి ఈ ఉద్యమం మరి భారతదేశంలోనే అతిపెద్ద ఉద్యమంగా మారి ఆ ఉద్యమ ఫలితంగా 30 సంవత్సరాల నిరీక్షణ ఫలితంగా ఈ రోజున సుప్రీంకోర్టు మరి న్యాయమే గెలిచిందన్న పద్ధతిలో వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పి మరి వర్గీకరణ 2000 నుంచి 2004 వరకు జరిగిన తర్వాత 2004 మరి నవంబర్లో సుప్రీంకోర్టులో మరి ఈ యొక్క వర్గీకరణ మీద నిలుపుదల చేసినప్పటికీ అప్పుడున్నటువంటి 5 జడ్జీల కమిటీని మరి రద్దు ఇచ్చిన తీర్పును రద్దు చేసి ఈ రోజున 7 సభ్యుల కమిటీలో 6 న్యాయమూర్తులు మరి ఏకగ్రీవంగా వర్గీకరణ విషయంలో మరి ఎస్సీ యొక్క ఉపకులాలకి న్యాయం చేసిందని చెప్పి మేము హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క వర్గీకరణ విషయంలో 94 నుంచి మరి మొట్టమొదటి 2000 వరకు కూడా అప్పటి ఆనాటి ఉమ్మడి ముఖ్యమంత్రి ఈనాటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు హయాంలో జరిగినప్పటికీ అక్కడ వరకు నిజాయితీగా చేసినప్పటికీ ఆ తర్వాత ఉద్యమ నాయకులు తప్పుదోవ పట్టించి బాడుగు నేతలుగా ఎదిగి ఇంతకాలం బాడుగు నాయకులుగా ఉండడం వల్లే ఇంత ఆలస్యంగా జరిగిందని చెప్పి మనం చేసుకుంటూ ఉన్నాం. మరి ఈ జడ్జిమెంట్లో ప్రధాన న్యాయమూర్తి రాజకీయ రంగు పొలవద్దు అంటే నిన్నంతా కూడా మరి ప్రధానమంత్రికి మరి అమిత్ షా గారికి అదేవిధంగా అందరి పేర్లు కూడా పార్టీ యొక్క ప్రస్తావన తీసుకురావడం అనేది చాలా విచారకరం. ఈ యొక్క మాదిగల యొక్క కళ, మాదిగ ఉపకులాల యొక్క ఆకాంక్ష, ఎస్సీ వర్గీకరణ, ఇది అంబేద్కర్ యొక్క విజయంగా మేము భావిస్తున్నాం, సమాజం యొక్క విజయంగా మేము భావిస్తూ ఉన్నాం. ఏ యొక్క రాజకీయ పార్టీలు అన్ని రాజకీయ పార్టీలు కూడా సమర్థించాయి కాబట్టి ఈ రోజున మరి సమాజం కూడా మాకు ప్రతి సమాజంలో ప్రతి ఒక్క సామాజిక వర్గం కూడా ఇది న్యాయమైన కోరిక ఎస్సీ వర్గీకరణ అని సమాజం కూడా మాకు మద్దతు తెలపడం ద్వారానే మరి అది పరిగణలోకి తీసుకున్నటువంటి సుప్రీంకోర్టు ఈరోజు ఇంత ఘన విజయాన్ని మాకు ఇచ్చిందని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నాం. కొంతమంది అయితే ఎస్సీ వర్గీకరణలో వ్యతిరేకంగా ఉన్నట్టు కొంతమంది మా సోదరులు ఉన్నారు. వాళ్ళకి మేము విన్నవించుకుంటా ఉన్నాం. ఇది మీ విజయం కూడా అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పుడు మనందరం కలిసి ఉమ్మడిగా మరి రాజ్యాధికారం వైపు పోవాలంటే మీరు దీన్ని స్వాగతించాలి. స్వాగతించి కలిసి మెలిసిగా మనం రాబోయే కాలంలో రాజ్యాధికారిగా దిశగా పోవాలని చెప్పి వాళ్ళని విన్నవించుకుంటా ఉన్నాను. ఈ యొక్క మరి నిన్న జరిగిన తీర్పు జరిగిన వెంటనే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలోనే వర్గీకరణ విషయంలో మరి ఈనాటి నుండే మేము అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అదే మాదిరిగా మరి ఇక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన హయాంలోనే గతంలో జరిగింది కాబట్టి ఇప్పుడు కూడా ఆయన త్వరితగతిగా మరి వర్గీకరణ విషయాన్ని అమలు చేసే విధంగా చర్యలు వెంటనే ప్రారంభించాలని చెప్పి విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.